అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
2025 జనవరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మీనరాశి మాసఫలాలు.
ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం. మీనరాశి.
2025 జనవరి మీనరాశి మాసఫలాలు.
ఆదాయం 5, వ్యయం 3, రాజపూజ్యం 3, అవమానం 1.
జనవరి 2025 మీనరాశి వారికి చాలా బాగుంది. ఈ మాసం మీకు అనుకూలంగా ఉంది. వ్యాపార విస్తరణకు అవకాశాలు ఉండొచ్చు. మీరు ఇప్పటికే వ్యాపారం చేస్తున్నట్టు అయితే మీ పోటీదారుల నుండి మరింత ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉన్నందున మీరు భారీ రేటుతో నష్టపోయే పరిస్థితిని ఎదుర్కొంటారు. మీరు మీ అధ్యయనాలకు సంబంధించి పెద్ద స్థాయిలో అభివృద్ధిని చూసే స్థితిలో లేకపోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నూతన పనులు ప్రారంభించుట, వాహన సౌఖ్యము ఉంది. ఈ నెల మీరు మీ జీవితం గురించి కొత్త మార్గాలు అన్వేషిస్తారు. కార్యాల్లో అభివృద్ధి ఉండటంతో పాటు కుటుంబంతో సమయం గడపడం మేలు. మీ కుటుంబంలో తక్కువ ఆనందం ఉన్నా మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధం ఉండవచ్చు. మానసికానందము పొందుతారు. ఆర్థికంగా మీరు మంచి స్థితిలో ఉంటారు. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది మంచి సమయం. సోదరులతో విరోధములు ఉంటాయి. గృహోపకరణముల మీద ఆసక్తి చూపుతారు. నూతన ఉద్యోగవకాశములు వస్తాయి. మీకు ఉద్యోగ ఒత్తిడి, ఇంకా పనిలో సమస్యలు ఎదురవుతాయి. ధన సంపాదన పరంగా ఇబ్బందులు పడతారు. శారీరక అలసట ఉంటుంది. ఆరోగ్యం గురించి ఆలోచించాలి. ఆస్తమా వంటి దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనాన్ని సూచిస్తున్నాయి. వృత్తిపరంగా ఈ కాలం నెట్వర్కింగ్తో సహా కొత్త మార్గాల అన్వేషణకు పిలుపునిస్తుంది. అయితే ఆర్థిక మరియు కంపెనీ రాజకీయాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. సంబంధాలు, ముఖ్యంగా కుటుంబంలో వివాదాలను పరిష్కరించడానికి సమయం కావాలి. అయితే విద్యార్థులు తమ విద్యపై కష్టపడి పని చేయాలని భావిస్తున్నారు. ప్రయాణం, ముఖ్యంగా దక్షిణం వైపు, కొంత ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. ఆర్థిక వృద్ధి వారిపై ఉంది. కానీ వారు తమ వనరులను నిర్వహించడంలో తెలివిగా ఉండాలి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి ఉంటుంది. ప్రేమ మరియు వివాహ జీవితంలో ఎక్కువ ఫలవంతమైన ఫలితాలు ఉండకపోవచ్చు. జనవరిలో మీకు ధన ప్రవాహం సాఫీగా ఉండకపోవచ్చు. ఎందుకంటే మీరు సంపాదిస్తున్న డబ్బు ఉన్నప్పటికీ మీరు ఖర్చులు పెరగడం మరియు డబ్బును ఆదా చేయడానికి మితమైన పరిధిని ఎదుర్కోవడం జరుగుతుంది. మీ ఆరోగ్యం సరైన స్థాయిలో ఉండకపోవచ్చు. కొంచెం జాగ్రత్త వహించాలి. పరిహారం: 2025 సంవత్సరంలో మీనరాశివారు మరింత శుభఫలితాలు పొందడం కోసం ప్రతిరోజూ 108 సార్లు ఓం హనుమతే నమః అని పఠించండి. నిత్యం గురు దక్షిణామూర్తిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి.
2025 సంవత్సరం జనవరి మాసం మిగతా రాశిఫలాలు గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని ఓపెన్ చేసి మా వీడియోస్ని తిలకించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.